వృషభ రాశి వారు ఎక్కడున్నా సరే డిసెంబర్ 31 లోపు ఈ 4 వస్తువులను తీసి బయట పడవేయండి. లేదంటే మాత్రం కొత్త సంవత్సరంలో మళ్ళీ నరకాన్ని అనుభవిస్తారు. ఎందుకు ఇలా చెప్తున్నాను అనేది మీరు తప్పుగా తీసుకోవద్దు. ఎందుకంటే వీడియోని మీరు పూర్తిగా చివరి వరకు వింటేనే పూర్తి వివరాలు అనేవి తెలుస్తాయి. వృషభ రాశి వారు ఈ సంవత్సరంలో అంటే ఈ యొక్క 2025 సంవత్సరంలో ఎన్నో కష్టాలను, బాధలను, సమస్యలను, ఎప్పుడో చుట్టం చూపుగా వచ్చి పలకరించి వెళ్ళే సంతోషాలను, సుఖాలనే తప్ప ఎక్కువగా 100% వేసుకుంటే 100%లో దాదాపుగా 90% వరకు కష్టాలని అనుభవించారు, ఆర్థిక ఇబ్బందులను ఫేస్ చేశారు, డబ్బు లేక చాలా వరకు కూడా సతమతమయ్యారు అని కూడా చెప్పుకోవచ్చు అన్నమాట. కాబట్టి మీకున్నటువంటి కష్టాలు, అప్పులు, సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వ్యాపారాలలో ఏదైనా సరిగా కలిసి రాకపోతున్నా కానీ, ఆరోగ్యం అనేది సరిగా లేకున్నా కానీ, ఇప్పుడు నేను చెప్పే ఈ 4 వస్తువులు కనుక తీసి మీరు బయట పడవేస్తే మీరు ఏదైతే లక్ష్యాలను పెట్టుకున్నారో సాధించాలి అని చెప్పి డబ్బు పరంగా ఏ ఏ ఇబ్బందులను పడుతున్నారో అవన్నీ కూడా పూర్తిగా తొలగిపోయి మీరు అనుకున్నది అనుకున్నట్లుగా, అంటే కోరుకున్నవి కోరుకున్నట్లుగా జరుగుతాయన్నమాట. అసలు ఏ 4 వస్తువులను తీసి పడేయాలి అనేది తెలుసుకుందాం. ఇక ఆలస్యం చేయకుండా వీడియోనైతే స్టార్ట్ చేస్తానండి. వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి, హైప్ ఇచ్చి, కింద కామెంట్ సెక్షన్లో ఓం మహాలక్ష్మీ దేవ్యాయ నమః అని చెప్పి కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. వృషభ రాశి వారిని మనం వ్యక్తిగతంగా గమనించుకున్నట్లయితే కనుక వీరు చాలా అంటే చాలా మంచివారండి. ఎదుటి వారికి ఎప్పుడూ కూడా తమ వంతు తాము సాయం ఏ విధంగా చేయగలమా, ఎదుటి వారు ఏదన్నా కష్టాల్లో ఉన్నారు అంటే కనుక రెండవ ఆలోచన లేకుండా వెంటనే వారి కోసం ఏదైనా కానీ చేసేస్తారనమాట. అంత మంచివారు. ఈ రోజులను బట్టి మనం గమనించుకున్నట్లయితే ఎవరి స్వార్థం వారు చూసుకోవడమే ఎక్కువగా ఉంటుందన్నమాట. మన వారేలే, మన వాళ్ళ గురించి మనమే ఆలోచించాలి, మన వాళ్ళని ఎవరు పట్టించుకుంటారు అని చెప్పి ఎవ్వరూ కూడా అనుకోవడంలా. అందుకే బంధాల మధ్య విలువలు తగ్గిపోయి ప్రేమలు కూడా తగ్గిపోయాయి అన్నమాట. కానీ వృషభ రాశి వారు ఎప్పుడూ కూడా బంధాలకి, బంధుత్వాలకి, రక్త సంబంధాలకు ఎక్కువ విలువనిస్తారు. ఎప్పుడైనా కానీ వారికి ఏదైనా కష్టం వచ్చినా, ఆపదొచ్చినా కూడా మేమున్నాము అని చెప్పి వెంటనే ముందడుగు వేసి సహాయం చేస్తారు. కానీ వీరు ఏ జన్మలో చేసుకున్న కర్మ ఫలితమో లేదంటే కనుక పాప ఫలితమో తెలియదు, కానీ వీరికి అయిన వారి నుంచి అంత ప్రేమ అనేది ఎక్కువగా దొరకదు. ఇట్లా అంటున్నాను అని చెప్పి తప్పుగా అనుకోవద్దు. ఎందుకు అంటే కనుక 100%లో ఈ యొక్క ప్రాబ్లం ఉందా అంటే 100%లో ఉంది అని చెప్పి చెప్పను. కానీ 100%లో దాదాపుగా 80% వరకు కూడా ఈ యొక్క వృషభ రాశి వారిని సొంత వారే, రక్త సంబంధం అనుకున్న వారే అవసరాలకు మాత్రం వాడుకొని అవసరం తీరిపోయిన తర్వాత నువ్వెవరో నేనెవరో అన్నట్లుగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఇక్కడ ఎప్పుడైనా కానీ రెండు చేతులు కలిస్తేనే చప్పట్లు అవుతాయి, కానీ మనం ఒక్క చేత్తో ఎంత కొట్టినా కూడా సౌండ్ వస్తుందా? రాదు కదండి. అలాగే వృషభ రాశి వారు కూడా ఈ విషయం దగ్గర మీరు చాలా సీరియస్గా ఉండాలి. ఎప్పుడూ కూడా బంధుత్వాల మీద మీరు గౌరవాన్ని ఇవ్వడమే కాదు, మనకి కూడా అవతలి వారి నుంచి అంతే గౌరవం, అంతే ప్రేమ, అంతే కేరింగ్ ఇవన్నీ దొరికితేనే మనం అవతలి వారి గురించి ఆలోచించాలే తప్ప అవసరాలకు వాడుకొని మనల్ని వదిలేస్తున్నప్పుడు మనమేమి వస్తువులం కాదు. మన యొక్క జీవితం యొక్క రిమోట్ అనేది వారి చేతుల్లో లేదు. ఎప్పుడు ఎలా రిమోట్లో బటన్ నొక్కితే అలా మనం ఆడటానికి, అదొక్కటి తెలుసుకోండి. ఎందుకంటే ఇంత ప్రేమ అనేది, ఇంత మంచితనం అనేది ఈ రోజుల్లో పనికిరాదు. అది చాలా వరకు కూడా నష్టాలను తీసుకొచ్చి పెడుతుందే తప్ప లాభాలను తీసుకురాదు. ఇక ముఖ్యంగా వృషభ రాశి వారు గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా డబ్బు పరంగా ఇబ్బంది పడుతున్నారు. ఈ మధ్య కొంత ప్రాపర్టీ అనేది వేరేది ఏదైనా కానీ, ల్యాండ్ కానీ, లేదంటే ఇల్లు కానీ, లేదంటే కనుక కారు కానీ, లేదంటే బైక్ కానీ, లేదా ఇంట్లోకి అవసరమైన చిన్న చిన్న వస్తువులు కానీ ఇవన్నీ తీసుకొని వీటికి ఈఎంఐలు కట్టుకోవడం, బ్యాంకులో నెలొచ్చేసరికి ఈఎంఐలు కట్టాలి అని చెప్పి ఒక టెన్షన్ రావడం, దీనివల్ల కొంచెం స్ట్రెస్ ఎక్కువైపోవడం, కోపం ఎక్కువగా పెరగడం, ఆవేశం అనేది ఎక్కువ అవ్వడం, ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయన్నమాట. కాబట్టి కొంచెం ఆ స్ట్రెస్ లెవెల్స్ అనేవి తగ్గించుకోవడం కోసం టైంకి తినడం, కంటి నిండా నిద్రపోవడం, ఎంత ఆలోచించినా కూడా ఎక్కడా మార్పు రాదు. మనం కొత్తగా ఏదైనా ప్రయత్నించి మనం జీవితంలో ఏదన్నా మరొక మెట్టు ఎక్కితేనే తప్ప ఇక్కడ జీవితాలలో అద్భుతాలు అనేవి జరగవు. అయినప్పటికీ కూడాను మనకి కొన్ని శాస్త్రాలను అనుసరించి కొన్ని ఇలా ఉండాలి, కొన్ని అలా ఉండాలి, కొన్ని ఇంట్లో ఉండకూడదు, కొన్ని ఇంట్లో నుంచి తీసేయాలి, కొన్ని ఈ విధంగా చేసుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది అని చెప్పి మనకి పెద్దవాళ్ళే శాస్త్రాలలో రాశారు. కాబట్టి ఈ యొక్క వస్తువులు అయితే మీరు డిసెంబర్ 31 లోపు తీసేయండి. ఇప్పుడు మీరే కాదండి, ఎవరైనా కానీ, ఇప్పుడు నేనైనా కానివ్వండి, ఈ 2025 సంవత్సరంలో ఎన్నో కష్టాలను అనుభవించాం, ఎన్నో బాధలను చూసాము, ఎంతోమంది మనుషుల యొక్క మనస్తత్వాలను కూడా చూసాము. ఎవరు మన వాళ్ళు, ఎవరు పరాయి వాళ్ళు అనేది కూడా మనం తెలుసుకున్నాం. అయినప్పటికీ కూడాను ఈ 2026 సంవత్సరంలో 2025 సంవత్సరంలో పడిన కష్టాలు మనం పడకూడదు, ఆ బాధలు మనం పడకూడదు. మనం ఈ సంవత్సరం అంతా సంతోషంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి, మొదట ఆరోగ్యంగా ఉండాలి, డబ్బు పరంగా బాగుండాలి అని చెప్పే కోరుకుంటారు. అలాగే మీరు కూడా కోరుకుంటారు. కాబట్టి మీరు ఈ 4 వస్తువులను అయితే మొదట ఇంట్లో నుంచి అయితే బయట అయితే తీసేయండి. ఈ యొక్క వృషభ రాశి వారు మొదటిగా మనం పూజా గది నుంచి మొదలు పెట్టుకుందాము.
మీరు మీ ఇంట్లో పూజా మందిరం ఏ విధంగా ఉంది అనేది ఒక్కసారి గమనించుకోండి. మీరు పూజ అనేది రెగ్యులర్గా చేయడానికి కొంచెం సంకోచిస్తూ ఉంటారు. అది మీ యొక్క పని ఒత్తిడి వల్ల కానివ్వండి, లేదంటే కనుక ఎప్పుడైనా సెలవు వస్తే కాస్త రిలాక్స్ అవుదాము అన్న ఉద్దేశంతో అయినా కానివ్వండి, లేదంటే పని ఉన్నప్పుడు కాస్త హడావుడిగా హడావుడిగా వెళ్ళిపోతూ కాస్త ఆ యొక్క పూజను పక్కన పెట్టడమైనా కానివ్వండి. ఇది ఒకటి 2026 సంవత్సరం నుంచి నిత్యం దీపారాధన చేసుకోండి. ఇంట్లో ఏదన్నా అడ్డంకులు వస్తే తప్ప మిగతా రోజుల్లో మాత్రం నిత్యం దీపారాధన చేసుకోండి. ఇక పూజ గదిలో మీ ఇంట్లో బూజు ఉంటుంది, చూసుకుంటున్నారో లేదో మరి ఇంట్లో బూజు ఎక్కువగా గదిలో ఆ యొక్క పూజా మందిరంలో ఉండటం, లేదంటే కనుక నైవేద్యంగా పెట్టిన తాంబూలము తమలపాకులు ఎండిపోయి అరటికాయలు మగ్గిపోయి ఆ యొక్క దీపారాధనల దగ్గర పెట్టిన పంచదారకు చీమలెక్కి అలా చూడటానికి కొంచెం అసహ్యకరంగా అనిపిస్తూ ఉండటం, ఆ యొక్క పూజా మందిరం దగ్గరికి వెళ్ళగానే ఏదో నెగిటివ్గా ఏదో బ్యాడ్ స్మెల్స్ రావడం, ఇటువంటివన్నీ కూడా జరుగుతూ ఉంటే వెంటనే పూజా మందిరాన్ని మొదట శుభ్రం చేసుకోండి. ఎందుకు అంటే కనుక పూజా మందిరం అనేది మనకి కలకలలాడుతూ ఉండాలండి. ఎప్పుడూ కూడా పూజా మందిరాన్ని నెగ్లెక్ట్ చేయకూడదు. మన ఇంట్లో మన ఒంటిని మన శరీరాన్ని మనం రోజు 2 పూట్ల స్నానం చేస్తున్నాం. అటువంటిది మనకి ఈ శరీరాన్ని ఇచ్చి మనకి ఒక జీవాన్ని పోసి మనల్ని ఈ భూమి మీదకి తీసుకొచ్చిన భగవంతున్నే మనం నిర్లక్ష్యం చేస్తే ఎలా చెప్పండి? మనం ఇక్కడ భూమి మీద చేస్తున్న పుణ్యకార్యం ఏదన్నా ఉంది అంటే మనం భగవంతుణ్ణి స్మరించుకుని రోజు దీపం పెట్టడం, తల్లిదండ్రులను గౌరవించడం, ఇంకింతకు మించి ఏది ఉండదు. కాబట్టి ఆ యొక్క పూజా మందిరాన్ని శుభ్రంగా ఉంచుకోండి. ఇక దేవుని చిత్రపటాల విషయానికి వస్తే ఎప్పుడూ కూడా ఒక చిత్రపటం అనేది 2-3 ఉండకూడదు, ఒక్కటే ఉండాలి. ఒకవేళ ఎక్స్ట్రా ఉంటే లేని వారికి ఇవ్వండి, లేదంటే కనుక గుడిలో పెట్టండి, లేదంటే కనుక పారే నీటిలో పడవేసేయండి, మంచి నీటిలో పడవేసేయండి. ఒక్కటే ఉండాలి. ఇక పూజ చేసేటప్పుడు దీపారాధన చేసుకునే కుందులు ఇరిగిపోయినట్లు ఉండటం, నలిగిపోయినట్లు ఉండటం, పగిలిపోయి క్రాకులు ఇచ్చి ఉంటే అవి వెంటనే మార్చేసేయండి. వాటిని మార్చేసి కొత్త సంవత్సరం నుంచి కొత్తవి తెచ్చుకొని వాటిట్లో చేసుకునే ప్రయత్నం చేయండి. మీరు మనస్ఫూర్తిగా మంచిగా చేసుకోవాలి, కానీ 2 పూలు పెట్టుకొని చేసుకున్నా కూడా చాలండి. కానీ పూజా మందిరం ఎప్పుడూ కూడా శుభ్రంగా ఉండాలి అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఎక్స్ట్రా ఏమన్నా ఉంటే తీసి పడేసేయండి, ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. ఇది మొదటిదనమాట. ఇక రెండవది ఏంటి అంటే కనుక పనికి రాని వస్తువులు. ఇప్పుడు ఆడవాళ్ళకి చెప్తాను. ఆడవాళ్ళు ఏంటి అంటే కనుక ఏదైనా కానీ కొంచెం పిసినారితనం ఉంటుంది, ఎవరికైనా ఉంటుంది. ఇప్పుడు నేను చెప్తున్నాను, నాకు కూడా ఉంటుంది. ఇప్పుడు ఇంట్లో ఏదైనా పనికిరాని వస్తువు అంటే అబ్బా ఇది ఏదో ఒక సమయంలో ఉపయోగపడుతుందిలే అని చెప్పి పక్కకు పెట్టేస్తూ ఉంటాం.
పిల్లలకి ఇప్పుడు కబోర్డ్లో బట్టలు పెడుతూ ఉంటాం కదా మనం, అలా బట్టలు పెట్టినప్పుడు వాళ్ళకి సైజ్ తక్కువైపోయిన బట్టలు, ఇంకా ఎప్పటి నుంచో ఉన్న బట్టలు కూడా అన్నీ పెట్టేసి కుక్కేస్తూ ఉంటాం. ఇప్పుడు ప్రతి ఒక్కరింట్లో బట్టలు కొంచెం ఎక్కువగానే ఉంటున్నాయి. ఇవేంటి మనకి బట్టలు ఎక్కువయ్యే కొద్దీ స్పేస్ అనేది తక్కువైపోతుంది ఇంట్లో. దీనివల్ల ఏంటి అంటే ఒకటి లాగితే నాలుగు కింద పడిపోతున్నాయి. అలా ఉండకూడదండి. అది సామాను దగ్గరైనా కానీ బట్టల దగ్గరైనా కానీ అవసరమైనంత వరకు మాత్రమే స్టఫ్ అనేది ఇంట్లో పెట్టుకోండి. అవసరం లేనివి పేదవాళ్ళకి ఇచ్చేసేయడం కానీ లేదంటే పడవేయటం కానీ ఇటువంటివి చేయండి. పడవేయటానికి ప్రాణం ఒప్పకపోతే అది ఇంట్లో మనకి నెగిటివిటీని తీసుకొస్తుంది. అలా ఒకటి లాగితే నాలుగు పడినప్పుడు మన మనసు అంతా గందరగోళం అయిపోతుంది. సో దానివల్ల మనం పని మీద శ్రద్ధ పెట్టలేము. దానివల్ల రోజంతా కూడా డిస్టర్బ్ అయిపోతూ ఉంటుంది. అలాగే వంటగదిలో కూడా మనం ఇప్పుడు ఇంట్లో కడుపు నిండా తినడానికి వంట చేసుకోవడానికి వంటగది శుభ్రంగా ఉండాలి. కాబట్టి ఆ యొక్క వంటగదిలో కూడా అవసరమైనంత వరకు గిన్నెలు పెట్టుకోండి, ఎక్స్ట్రా ఉన్నవి మార్చేసేయండి. ఇది ఒకటి తెలుసుకోవాలి. తర్వాత ఏంటంటే కనుక పగిలిపోయిన అద్దాలు ఇంట్లో ఉంచుకోవడం, పగిలిపోయిన గోడ గడియారాలు ఇంట్లో ఉంచుకోవడం, అంతేకాకుండా పగిలిపోయిన కిటికీ అద్దాలని అంతే ఉంచుకోవడం, ఇటువంటివి కూడా ఉండకూడదండి. ఈ పాత సంవత్సరంలోనే ఇవి మార్చేసుకోండి. పగిలిన అద్దాలు తీసి పడేసేయండి, చక్కగా కొత్త అద్దాలు తెచ్చుకోండి. అద్దం ఎంత అవుతుంది చెప్పండి. కిటికీలు కూడా చాలామందికి పగిలి ఉంటే వాటికి ఏదో పేపరు ఏదో అంటించుకుంటూ ఉంటారు. అలా కాకుండా ఎంత ఖర్చైనా కానీ ముందు ఆ యొక్క దరిద్రాన్ని తొలగించుకుంటేనే ఇంట్లోకి మనకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఇప్పుడు మనమే ఉన్నాము ఉదాహరణకి, ఇప్పుడు ఎవరన్నా ఇంటికి వెళ్ళి ఒక 10 రోజులు ఉండాలి అని చెప్పి అనుకుంటాము. ఆ ఇంట్లో ఎప్పుడూ కూడా గొడవలు జరుగుతూ ఇంట్లో అంతా అలంకరణ సరిగ్గా లేకుండా ఉండి ఇల్లంతా కూడా పిచ్చి పిచ్చిగా ఉండి బూజు ఏలాడుతూ ఉండి ఇంట్లో దుర్వాసన వస్తూ ఉండి ఇంట్లో వారు సరిగ్గా లేకుండా ఉండి ఇల్లంతా కూడా రోతగా ఉంటే మనకి ఎలా అనిపిస్తుంది? ఆ ఇంటికి వెళ్ళాలనిపిస్తుందా? మనం మానవులం, మనకే ఆ ఇంట్లోకి వెళ్ళాలనిపించదే. అటువంటిది మహాలక్ష్మీదేవి ఇంట్లోకి రావాలంటే ఆ ఇల్లు ఎంత శుభ్రంగా ఉండాలి ఒక్కసారి ఆలోచించండి. కాబట్టి ఇల్లు వాతావరణం అనేది నీట్గా ఉండేలా చేసుకోండి. ఇది ముఖ్యమైన విషయం. పనికిరాని అద్దాలు, ఇక నూనె క్యాన్లు ఉంటాయి. చాలామందికి ఎంత ఘోరంగా ఉంటాయంటే జిడ్డు పట్టుకుపోయి ఉంటాయన్నమాట. అవే సంవత్సరాల తరబడి వాడుతూ ఉంటారు. వాడండి, తప్పు లేదు, కానీ శుభ్రం చేసుకొని వాడండి. లేదంటే కనుక ఒకటి తీసి పడేసి కొత్త తెచ్చుకోండి. అది కూడా మనకి దారిద్ర్యానికి చిహ్నాలు అన్నమాట ఇవన్నీ కూడా. ఇక మూడవది ఏంటి అంటే కనుక చనిపోయిన వారి వస్తువులు. చనిపోయిన వాళ్ళంటే మన పెద్దలు, మనకి గౌరవం, వాళ్ళంటే మనకి ఎంతో ప్రేమ ఉంటుంది, ఎంతో రెస్పెక్ట్ ఉంటుంది, వాళ్ళని మర్చిపోలేని జ్ఞాపకాలు ఎన్నో మన జీవితంలో ఉంటాయి, కాదు అని చెప్పి చెప్పట్లా. అలాంటి వారు ఏంటి అంటే చనిపోయిన వారి గుర్తులుగా వారి యొక్క బట్టలు ఉంచుకుంటూ ఉంటారు, వారు వాడిన బెడ్షీట్లు ఉంచుకుంటూ ఉంటారు, వారు వాడిన వస్తువులను ఉంచుకుంటూ ఉంటారు. అది మీకు వారి మీద ఉన్న ప్రేమను చూపిస్తుంది, నిజమే, కాదని అనటం లేదు. కానీ మనకి శాస్త్రాల ప్రకారం ఏం చెప్తున్నారు అంటే కనుక చనిపోయిన వారి వస్తువులు ఇంట్లో ఉండకూడదు అని చెప్పి మన శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. కాబట్టి చనిపోయిన వారి యొక్క వస్తువులు ఉంటే వెంటనే తీసి పడేసేయండి. దీన్ని మీరు చనిపోయిన వారిని అగౌరవపరచడం అవ్వదు. మీ ఇంట్లో ఆ యొక్క నెగిటివ్ అనేది ఉండకుండా మీరు చేసుకున్నట్లు అవుతుంది. ఎందుకంటే ఆ వస్తువులు కళ్ళ చూసినప్పుడు ఏమవుతుంది అంటే మన కళ్ళు చెమ్మగిల్లుతాయి. మనకి ఆటోమేటిక్గా వాళ్ళ యొక్క పాత జ్ఞాపకాలన్నీ కూడా గుర్తొచ్చేస్తూ ఉంటాయి. అలా గుర్తొచ్చినప్పుడు మనకి రోజంతా కూడా డిస్టర్బ్ అయిపోతుంది. ఏ పని చేయబుద్ధి కాదు, ఎక్కడికి వెళ్ళబుద్ధి కాదు, రోజంతా కూడా డీలా పడిపోతామన్నమాట, బలహీన పడిపోతాం మానసికంగా. చాలా వరకు కూడా మనకి అది నెగిటివ్ ఎఫెక్ట్ని అయితే చూపిస్తుంది. కాబట్టి ముఖ్యంగా మీరు తెలుసుకోవాల్సింది ఏంటి అంటే కనుక చనిపోయిన వారి వస్తువులు తీసి బయటపడవేయండి. వాళ్ళ యొక్క బైకులు కానీ, స్కూటీలు కానీ, బండ్లు కానీ ఏమన్నా ఉంటే వాటిని మార్చేసేసుకొని డబ్బు రూపంలో ఉంచుకోండి. లేదంటే బంగారం ఉంటే కనుక ఆ బంగారాన్ని కూడా కరిగించి ఏదన్నా కడియం రూపంలోనో అట్లాంటివి చేయించుకోండి తప్ప వారి యొక్క జ్ఞాపకాలు ఎంతవరకు మనం పక్కన పెట్టేశామా అన్నదే మనకి ముఖ్యం. ఆ ఒక్క విషయంలో మాత్రం చాలా స్ట్రిక్ట్గా ఉండాలండి. లేకపోతే మాత్రం చాలా నెగిటివిటీ అనేది వచ్చేస్తుంది అనమాట. ఇక తర్వాత నాలుగవది ఏంటి అంటే కనుక గోడ గడియారాలు ఆడవు చాలామందికి కూడా. ఇప్పుడు ఈ మొబైల్స్ వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరూ కూడా ఆ మొబైల్లోనే టైం ఎంత అయిందని అనగానే జేబులో నుంచి మొబైల్ తీసుకొని లేదా వాడుతా వాడుతా తిరుగుతా తిరుగుతా మొబైల్ ఓపెన్ చేసి టైం చూసుకుంటాము. అబ్బాయి ఇప్పుడు బ్యాటరీలు అయిపోతే ఏమైందిలే అని చెప్పి ఆ టైంను వదిలేసేస్తాం, గడియారాన్ని అలా వదిలేసేస్తాం. కానీ గోడ గడియారాలు అనేవి మీరు బ్యాటరీ వేయలేనప్పుడు వాటిని తీసి పడేసేయండి. కానీ అది గోడకి ఉన్నప్పుడల్లా మన కంటి చూపు దాని మీదకి వెళ్తుంది. అది మనకు ఆగిపోయిన సమయాన్ని చూపిస్తుంది. దానివల్ల ఇంట్లో నెగిటివిటీ పెరుగుతుంది. ఎప్పుడూ కాలం అనేది ఆగిపోకూడదు, కాలం అనేది తిరుగుతూ ఉండాలి. కాలానికి చాలా విలువ ఉంది. మనకు ఒక్కసారి కోల్పోయిన కాలం మళ్ళీ మన కోసం తిరిగి రాదు. అంతటి గౌరవాన్ని కాలానికి ఇవ్వాలి, సమయానికి ఇవ్వాలి. కాబట్టి గోడ గడియారాలు అంటే మీకు బ్యాటరీలు వేసే టైము ఇవన్నీ వేస్ట్ అనుకుంటే వాటిని తీసేయండి, ఉంటే బ్యాటరీలు వేయండి. అలాగే పగిలిపోయిన గోడ గడియారాలు ఉంటే తీసి పడేసేయండి. అంతేకాకుండా క్యాలెండర్లు, ఇక క్యాలెండర్ల విషయానికి వస్తే కుప్పలు కుప్పలు ఇప్పుడు ఈ ఎటు సంవత్సరం ఎండింగ్కి వచ్చింది. బట్టల షాప్కి వెళ్తే ఒక క్యాలెండర్, గోల్డ్ షాప్కి వెళ్తే ఒక క్యాలెండరు, ఫ్యాన్సీ షాప్కి వెళ్తే ఒక క్యాలెండరు, పిల్లలకి స్కూల్లో ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉంటే ఇద్దరు ముగ్గురికి 3 క్యాలెండర్లు ఇస్తారు. ఇవన్నీ ఏంటంటే ఒకదాని మీద ఒకటి, ఒకదాని మీద ఒకటి ప్లేస్ ఉన్నా లేకపోయినా పడేయటానికి ప్రాణం ఒప్పదు. ఫస్ట్ వాటిని ప్రాణం ఒప్పక ఏం చేస్తామంటే ఒకదాని మీద ఒకటి పెట్టుకుంటూ ఉంటాం. ఇలా పెట్టుకోవడం వల్ల ఏమవుతుంది అంటే కనుక ఇంట్లో ఒక నెగిటివిటీ ఏర్పడుతుంది. అన్నీ మనకు చెత్తలాగా కనిపిస్తూ ఉంటాయి. దీనివల్ల నెగిటివ్ ఎక్కువైపోయి ఇంట్లో ఒక రకమైన అసహ్యకరమైన వాతావరణం అనేది ఏర్పడుతుంది. మీకు అవసరం లేని వస్తువు ఇంకా వేరే వాళ్ళు లేని వాళ్ళు ఉంటారు కదండి, స్కూల్ పిల్లలు పెద్దోళ్ళు అయిపోయో పెద్దవాళ్ళు ఎవరో ఒకళ్ళు ఉంటారు, వాళ్ళకి క్యాలెండర్లు ఇచ్చేవాళ్ళు ఎవరు ఉండరు కదా, వాళ్ళకి ఇచ్చేసేయండి. మీకు అవసరమైంది ముఖ్యమైనది తిథులు నక్షత్రాలు పండుగలు అన్నీ క్లియర్గా ఉన్నది ఒక క్యాలెండర్ ఉంచుకోండి, సరిపోతుంది. అలాగే క్యాలెండర్ కూడా ఇప్పుడు జనవరి అయిపోయింది అనుకోండి, చాలామంది తిప్పరు, వదిలేస్తారు. వదిలేసి ఆ ఫస్ట్ పేపర్ని పైకెత్తి చూసుకుంటారు, ఫిబ్రవరి నెల ఇది, ఇప్పుడు ఇవాళ ఎన్నో తారీఖు, ఏ రోజు పండగ వచ్చిందని చెప్పి దాన్ని పైకెత్తి చూసుకుంటారు. కానీ ఆ క్యాలెండర్ని మాత్రం మడిచి మాత్రం పెట్టరనమాట. అది కూడా మీకు ఒక నెగిటివ్ ఎనర్జీని చూపిస్తుంది. కాబట్టి క్యాలెండర్లు కూడా ఎప్పటికప్పుడు మంత్ ఎండింగ్ రాగానే క్యాలెండర్ని తిప్పడం అయితే నేర్చుకోండి. క్యాలెండర్లు కూడా మీకు ఒకదానికంటే ఎక్కువ ఉండకూడదు. ఇక గాజు గ్లాసులు, పింగాణి గ్లాసులు, గాజు కప్పులు, పింగాణి కప్పులు, పింగాణి ప్లేట్లు, అన్నం తినే ప్లేట్లు, స్టీల్ అయినా కానీ గ్లాసు అయినా కానీ పగిలినా చిట్లినా క్రాక్ ఇచ్చినా కూడా వాటిని వెంటనే తీసి పడేసేయండి. మీకు ఇద్దరుంటే, ముగ్గురుంటే, నలుగురుంటే 4 గ్లాసులే ఉంచుకోండి. తోమడానికి కూడా మనకి సమయం తక్కువ అవుతుంది, ఈ వెనక వస్తువులకు బెడద లేకుండా పోతుంది. ఈ రోజుల్లో ఏంటంటే అవసరం ఉన్నా లేకపోయినా డీమార్ట్కి వెళ్తే 4-5 కప్పులు కొనుక్కొచ్చుకోవాలి. అవి పగిలిపోతే మళ్ళీ వాటికి ప్రాణం ఒప్పదు. ఆ ప్రాణం ఒప్పక ఏంటంటే వాటిని ఇంట్లోనే పెట్టుకుంటారు. దీనివల్ల ఇల్లంతా కూడా ఒక ఇది ఎలా అయిపోతుందంటే ఇరుకిరుగ్గా అయిపోతూ ఉంటుందన్నమాట. సో వీటన్నింటినీ కూడా తీసి బయటపడేయాలి. ఇక ముఖ్యంగా అన్నింటికంటే ముఖ్యమైనది ఏంటి అంటే పిల్లల స్కూల్ బ్యాగులు. సంవత్సరాల తరబడి పిల్లల స్కూల్ బ్యాగులు ఒక్కటే వాడుతూ ఉంటారు, చినిగిపోతాయి అవి. అవి చాలా వరకు కూడా చూడటానికి చాలా చండాలంగా అసహ్యంగా ఉంటాయి. ఎప్పుడు కూడా ఉతకరు వాటిని. ఉతికి చినిగిన దగ్గర నీట్గా కుట్టించి వాటిని వాడుకోండి, తప్పులేదు. పిల్లలకి పొదుపు నేర్పించడం కూడా అలవాటు చేయాలి. కానీ మీరు ఉతకకుండా చినిగిని కుట్టించకుండా పిల్లలు నా బ్యాగులు తీసుకొని వెళ్తే ఆ పిల్లలకి ఆ సరస్వతి దేవి ఎలా నిలిచి ఉంటుంది చెప్పండి? పిల్లలకి నెగిటివ్ శక్తి రాకుండా ఎలా ఉంటుంది? పిల్లలకు కూడా అనిపిస్తుంది కదా. అందులో వారి పసి మనసులు, వాళ్ళకి ఏంటంటే ప్రతిదీ అందంగా కనిపించాలి, ఆహ్లాదకరంగా ఉండాలి. కాబట్టి వీలైతే ఆ బ్యాగులు తీసేసి కొత్తవి తీసుకోండి, లేదంటే వాటిని శుభ్రపరిచి చక్కగా మంచిగా కంఫర్ట్ వేసి మంచి స్మెల్ వచ్చేటట్లుగా చేసి ఆ చినిగిన దగ్గర మంచిగా కుట్టించి నీట్గా తయారు చేసి ఆ పిల్లలకి ఆ బ్యాగులు ఇవ్వండి. దయచేసి పాతగా చండాలంగా పిచ్చిగా ఉన్న బ్యాగులు అయితే పిల్లలకి ఇవ్వద్దు, అది వారి యొక్క భవిష్యత్తు మీద కూడా ఎఫెక్ట్ చూపిస్తుంది. అలాగే బెడ్షీట్లు కానివ్వండి, కప్పుకునే దుప్పట్లు కానివ్వండి, లేదంటే కనుక మీరు ముఖ్యంగా ఆ యొక్క స్వెటర్లు ఇటువంటి వాడుతూ ఉంటాం కదా ఈ వింటర్లో, కండవాలు కానీ ఇవి చినిగిని ఉంటే తీసి పడేసేయండి. ఈ యొక్క చినిగినవి అనేవి ఇంట్లో ఉండకూడదు, అవి దరిద్రానికి సంకేతాలు. కాబట్టి ఈ యొక్క 4 వస్తువులు అనేవి ఇప్పుడు నేను ఏవైతే చెప్పానో ఇవి కనుక మీ ఇంట్లో ఉంటే ఈ డిసెంబర్ 31 లోపు మీరు తీసి బయట పడేస్తేనే మీకు మంచిగా పాజిటివిటీ అనేది ఇంట్లో పెరుగుతుంది. అన్ని పూజలు చేస్తున్నాం కదా, అంత దానాలు చేస్తున్నాము, అన్ని మంచి పనులే చేస్తున్నాము, మాకెందుకు ఈ దరిద్రం వెంటాడి వేధిస్తుంది అని చెప్పి చాలామంది కూడా అనుకుంటూ ఉంటారు. అసలు విషయాలు ఇవని వారికి తెలియదు పాపం. కాబట్టి ముఖ్యంగా గుర్తుంచుకోండి, మీకు నెగిటివ్ శక్తి అనేది ఎక్కడి నుంచో రాదు. ఇప్పుడు బయట నుంచి వేరే వాళ్ళ కన్ను దిష్టి నుంచి వచ్చేది వేరు, అది ఉంటుంది. కానీ ఇంట్లో వీటిని ఉంచుకోవడం వల్ల లేనిపోని అనారోగ్య సమస్యలు, తలనొప్పులు, వ్యాపారంలో వృద్ధి లేకపోవడం, అప్పుల పాలైపోవడం, మనిషి ఎప్పుడూ కూడా స్ట్రెస్గా ఉండటం, చిరాగ్గా ఉండడం, కోపం ఆవేశం ఎక్కువగా తెచ్చుకోవడం, ఇల్లంతా కూడా పిచ్చి పిచ్చిగా గందరగోళంగా ఉండడం, ఇలా ఉండడం వల్ల ఇంట్లోకి జ్యేష్ఠాదేవి అడుగు పెడుతుంది, లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. ఇందాక నేను చెప్పాను కదా, మనమైతే వెళ్తామా, వెళ్ళి 10 రోజులు ఉంటామా, మరి ఆ మహాలక్ష్మీదేవి అడుగు పెట్టాలంటే అంత శుభ్రంగా ఉండాలి ఇల్లు. కాబట్టి డిసెంబర్ 31 లోపు తీసివేయండి, లేకపోతే మాత్రం మళ్ళీ కొత్త సంవత్సరంలో నరకాన్ని అనుభవించక తప్పదు. తీసివేసి చూడండి, మీ జీవితం ఎంత సంతోషాలతో నిండిపోతుందో. మానవ ప్రయత్నం తప్పకుండా చేయాలి కదండి. అర్థమైంది కదా. మరి వృషభ రాశి వారికి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది, హైప్ ఇవ్వండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం మహాలక్ష్మి దేవ్యాయ నమః అని చెప్పి కామెంట్ చేయండి. మొదటిసారి మన ఛానల్లోకి వస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరి రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా ఆ మహాలక్ష్మీదేవి ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదములండి.